నీతి నిజాయితీకి స్థానం ఎక్కడున్నది సార్?
లాంటి వాళ్ళు. హ్మ్.
ఏ కారణం చేత నాకు టికెట్ రాలేదు? ఏ కారణం చేత నేను ఇట్లా మీరు ఇట్లా కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది నాకు? నేను ఒక్కరోజు ఇంట్లో ఉండే మనిషిని కాదు.
అవును.
ప్రతిరోజు మరి ఎవరికో ఒకరికి సహాయం చేస్తూ జీవితం గడిపే మనిషిని ఇవాళ కూర్చుండబెట్టారు.
హ్మ్.
దేన్ని ఏం తప్పు చేసిందని నేను ఏ తప్పు ఎవరెవరో వచ్చి మంత్రులు అవుతున్నారు, అనేక పార్టీల నుంచి గడ్డ మీద అవుతున్నారు.
అవును.
నా నా దగ్గర డబ్బులు లేవు సార్, నా దగ్గర డబ్బులు లేవు.
నేను అదే అడుగుతున్నా కదా.
నేను డబ్బు కోసం బతకలేదు.
ఇప్పుడు డబ్బు ఒకటే కాదు కదా సార్ ఇప్పుడు రాజకీయం.
కానీ నా విలువ, ఓట్లు తేయగలిగిన విలువ, గెలిపించగలిగిన విలువ, ఓడగొట్టగలిగిన శక్తి నా దగ్గర ఉంది. ఓడగొట్టగలిగిన శక్తి నా దగ్గర ఉంది, గెలిపించగలిగిన శక్తి నా దగ్గర ఉంది. ఇది ఆలోచన చేసుకోవాలి ఎవరైనా సరే.
కానీ అయినా కూడా మోత్కుపల్లిని పక్కన పెట్టిర్రా లేకపోతే ఏంటి కాంగ్రెస్ పార్టీ?
మరి అంతే కదా సార్. అయినా కూడా అయినా కూడా మరి ఈ పెత్తందారి విధానం అంటే గిదే కదా సార్.
ఉమ్. ఉమ్.
ఒక ఎస్సీ వాడు ఆరు సార్లు గెలవగలిగి ముప్పై ఏళ్ళు చేయగలిగిన స్థాయిలో ఎవరన్నారా?
అవును, లేరు కదా, అదే అంటున్నా.
మరి లేనప్పుడు ఆ వ్యక్తిని పోగొట్టుకుంటున్నంటే దాని అర్థం ఏంటి?